అంబేద్కర్ జై భీమ్! సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను సాధిస్తాం పలుకుతున్నాం. ఈ రెండు కార్యక్రమాలని మన రాజమండ్రిలో ఎంతో ఉత్సాహవంతంగా జరిపించడంలో వచ్చినటువంటి వారందరికీ కూడా స్వాగతం, జై భీములు తెలియజేస్తున్నాం. అదనపు రమేష్ గారు, ఎమ్మెల్యే గారిని అందరూ దండలైనమ్మా, వచ్చిన పెద్దలందరూ ఎమ్మెల్యే గారిని దండయినా ఉంది. సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్! మన రామోహన్ రావు గారి పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్యే గారు కేక్ కట్ చేస్తున్నారు. జయంతి కేక్ కట్ చేయవలసిందిగా కోరుతున్నాం. Happy birthday Gurram Jashuva గారు, హ్యాపీ బర్త్డే గుర్రం జాషువా గారు, హ్యాపీ బర్త్డే టు you.
ఎంతో కష్టపడి కార్యక్రమం చేయటం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా చేయటం జరుగుతుంది. 81 సంవత్సరం అవుతుంది అంబేద్కర్ గారు వచ్చి. మన గుర్రం జాషువా గారు 5 సంవత్సరాలు ఇక్కడ కోటిలింగాల ఉండటం, ఆయన కావ్యాలన్నీ ఇక్కడ రాయటం అన్ని జరిగింది. ఆయన విగ్రహం నెలకొల్పాలని ఎప్పటి నుంచో అడుగుతున్నాం. మన ఎమ్మెల్యే గారు ఇప్పుడే వాగ్దానం చేశారు విగ్రహం నెలకొల్పుతామని. ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
మేధావి, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజమహేంద్రవరానికి వచ్చిన రోజుని పురస్కరించుకొని బహుజనులందరూ కూడా, బహుజన పెద్దలందరూ కూడా, వివిధ రాజకీయ పార్టీల ప్రముఖులు అందరూ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించడం కూడా జరిగింది. ఇది గొప్ప అదృష్టం. ఆయన ఇక్కడికి రావడం, మున్సిపల్ శాఖ ద్వారా కూడా పౌర సన్మానం పొందడం, న్యాయవాదుల ద్వారా ఇక్కడే ఉన్న కాస్మో క్లబ్ లో కూడా సన్మానం అందుకోవడం అన్నది ఒక గొప్ప గర్వకారణం. గర్వకారణం ఏంటంటే ఈ తరాల వారికి మనం ఎప్పుడు కూడా అనుకుంటాం, భవిష్యత్ తరాల వారికి తెలియచేసే బాధ్యత మనదని. ఈ భవిష్యత్ తరాల వారికి తెలియచేసే కార్యక్రమంలో అదే కాస్మో క్లబ్ ఇక్కడే ఉంది, అదే మున్సిపల్ శాఖ ఈ రోజున కార్పొరేషన్ గా ఈ రోజు మనకి ఇక్కడే కనబడతా ఉంది. కానీ మన భవిష్యత్ తరాల వారికి తెలియచేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. నేను ప్రతిసారి చెప్తాను, విగ్రహం నెలకొల్పడంతో మన బాధ్యత తీరిపోదు. ఆ విగ్రహాన్ని నెలకొల్పిన తర్వాత ఆ వ్యక్తి యొక్క ప్రాముఖ్యత, సమాజంలోని అసమానతలు తొలగించడానికి మన బలహీన వర్గాలు అందరూ కూడా ఈరోజు గౌరవంగా నిలదొక్కుకోవడానికి ఆయన ఏం చేశారన్నది తెలియజేసే కార్యక్రమం మనందరం కూడా చెయ్యాలి. దాంతో పాటు జాషువా గారు కవిత్వాల ద్వారా సమాజంలో అసమానతలను తొలగించడానికి, పోరాట స్ఫూర్తిని నెలకొల్పడానికి ఆయన అనేక విధాలుగా కృషి చేశారు. పెద్దలు విశ్వేశ్వరరెడ్డి గారు ఇప్పుడే చెప్పారు, జాషువా గారు ఇక్కడ జీవించడం కూడా జరిగింది. ఆయన జయంతి నాడు నివాళులు అర్పించడం కూడా జరుగుతా ఉంది. కోటిలింగాలపేటలో దాదాపు 5 సంవత్సరాలు ఆయన జీవించిన విషయాన్ని మనకు గుర్తు చేసుకుంటా ఉన్నాం. కోటిలింగాలపేట అంటే బలహీన వర్గాలు నివసించే ప్రాంతం. అలాంటి ప్రాంతంలో ఆయన నివసిస్తూ అనేక రచనలు ఆయన చేసినది మనందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అన్నిట్లోనే గబ్బిలం అనుకుంటా, అది చాలా ప్రాముఖ్యత కలిగినది. అంటే సమాజంలో ఇక్కడే ఈ నగరంలోనే రచించిన రచన అంటే సమాజంలో అసమానతను తొలగిస్తూ చైతన్యవంతుల్ని చేస్తూ పోరాట స్ఫూర్తిని నింపే విధంగా కవిత్వాన్ని ఈ భవిష్యత్ తరాల వారికి అందించడం అన్నది మనందరికీ కూడా చాలా గర్వకారణం. ఎప్పుడు మనం గర్వించదగ్గాలంటే ఆయన యొక్క విగ్రహాన్ని నెలకొల్పాలి. అందరూ కూడా అంటే విశ్వేశ్వరరెడ్డి గారు ఒకటి చర్చించారు ఇప్పుడే, అది సాధ్యమో అసాధ్యమో తెలియదు, కానీ ఆయన విగ్రహం అయితే అతి దగ్గరలో నెలకొల్పే బాధ్యత తీసుకుంటామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు బాధ్యత అంటే పదవుల్లో ఉన్నప్పుడు మనం తిరిగితే లేకపోతే అనుభవిస్తే బాధ్యత అయిపోదు. మనం ఏం చేసామన్నది తెలియజేయాలి. అంబేద్కర్ నగర్ ఉంటుంది షెల్టర్ ఆపోజిట్ లో. అంబేద్కర్ గారి విగ్రహం చాలా శిథిలావస్థ పరిస్థితిలో ఉండేది. నేను అనేక సందర్భాలు వెళ్ళిన ప్రతిసారి అనేవాడిని, మీరు నెలకొల్పుతారా నన్ను చేయమంటారా? కొన్ని రాజకీయ సమీకరణ రీత్యా వాళ్ళు ముందుకు రాలా. ఈరోజు కూటమి అధికారంలో వచ్చింది. నా సొంత డబ్బుతో అక్కడ అంబేద్కర్ గారి నిలువెత్తు విగ్రహం పెట్టడం జరిగింది.